జాతీయ బీసీ సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రమోహన్ గౌడ్ మాట్లాడుతూ పాడి కౌశిక్ రెడ్డిని హెచ్చరించారు. గతంలో బీసీ బిడ్డలైన ఈటెల రాజేందర్ గారిపైన, తెలంగాణ గవర్నర్ తమిళిసై సౌందర్య రాజన్ గారిపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పాడి కౌశిక్ దిష్టి బొమ్మ తగలబెట్టారు. అయినా కూడా ప్రస్తుతం గౌరవ మంత్రివర్యులు బీసీ ముద్దుబిడ్డ పొన్నం ప్రభాకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే పొన్నం గారికి మరియు బీసీలకు ప్రజలకు క్షమాపణలు చెప్పాలని హెచ్చరించారు.
ఈరోజు హుజురాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి రెడ్డి అనే అహంకారంతో బీసీ మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి పైన నీ నీ అంతు చూస్తాం, నువ్వేంటి రా, నువ్వు మొగడివైతే రా చూసుకుందామని అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. గతంలో బీసీ బిడ్డలైనటువంటి ఈటల రాజేందర్ గారి పైన, తెలంగాణ గవర్నర్ అయినటువంటి సౌందర్య రాజన్ గారి పైన కూడా అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ బలుపురెడ్డి గారికి శివయాత్ర చేసి వారిని దిష్టిబొమ్మలు కూడా దగ్ధం చేయడం జరిగింది. అయినా కూడా వారికి బుద్ధి రాలేదు. ఈ రోజు కూడా భార్య బిడ్డలను అడ్డం పెట్టుకొని మమ్మల్ని గెలిపిస్తారా లేదా మేము శివయాత్ర చేస్తాము అని హుజురాబాద్ ప్రజలను మభ్యపెట్టి గెలిచినటువంటి కౌశిక్ రెడ్డి గారు, మీరు బీసీ బిడ్డల పైన ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. రానున్న రోజులలో బీసీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మా గౌడ జాతి బిడ్డలు కూడా ముందుకొచ్చి నిన్ను ఇంటి నుండి కూడా బయటకు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు వెంటనే మా గౌడ జాతి ముద్దు బిడ్డ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మరియు బీసీలందరూ కూడా క్షమాపణ చెప్పి చెప్పి రానులలో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన శాస్తి నీకు జరుగుతుందని తెలియజేస్తున్నాము. నేను మీ చంద్రమోహన్ గౌడ్ ఉదారి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మరియు గౌడ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషన్స్ ప్రధాన కార్యదర్శి, మంచిర్యాల జిల్లా.